దేవుణ్ణి ఎవ్వరు చూడలేరు కాబట్టి మనసులోకి ఏ రూపం రాకుండా ఊహించుకోకుండా, దేవుడా నువ్వు నన్ను చూస్తున్నావు, నేను నిన్ను చూడలేను ఈ భూలోకంలో అనే ఒక భావన ఉండాలి. అదే నిజమైన భక్తి భావన. ఈ నిజమైన భక్తి భావన ఉంటే నాకేంటి లాభం అని మీరు అడిగితే, దైవం మీతో ఉన్నాడు. ఆడాడో ఉన్నాడో కానరాని దేవుణ్ణి మనం ఎట్ట నమ్మాలి, మనం ఎట్ట ఆరాధించాలని మీ మనసులో ఉంటే, ఆయన ఒక ప్రశ్న ఇలా అడిగేవారికి, కానరాని దేవుణ్ణి ఏడ నమ్మాలయ్యా, నువ్వు ఏంది ఆకాశాలపైన ఉన్నాడు ఆయన చూస్తాడని ఊహించుకోమంటున్నావు అని చెప్పేవారికి దైవమే దివ్య గ్రంథాలన్నింటిలో ఇచ్చే గొప్ప సమాధానం, చివరి దైవ గ్రంథంలో ఇచ్చే సమాధానం, ఆయన మీ కంఠ రక్త నాళానికి దగ్గరగా ఉన్నాడని వారికి చెప్పండి. ఎక్కడున్నాడు? నీ గుండెలో రక్త ప్రసరణ జరుగుతుంది అంటే నడిపించింది ఆయన, నడిపిస్తుంది ఆయన, నడిపించబోయేది ఆయన. నీ కంటిలో రక్త ప్రసరణ జరుగుతుంది, కన్ను చూడగలుగుతుంది అంటే ఆ కంటిలో రక్త ప్రసరణ కన్నుని సృష్టించింది ఆయనే. ఎవరి కళ్ళు? సాయిబుల కళ్ళ, హిందువుల కళ్ళ, క్రైస్తవుల కళ్ళ కాదు, మానవులందరి కళ్ళు చూడగలిగే ప్రతి జీవి కన్ను సృష్టించింది ఆయనే. నీ కన్ను నడుగు చెప్పిద్ది, నీ గుండె నడుగు చెప్పిద్ది. ఆ గుండెకి నడిపించేవాడే మహత్తర శక్తి సంపన్నుడు. ఆయన నిన్ను చూస్తున్నాడు, నువ్వు ఆయన ఈ లోకం పరీక్ష చూడలేవంతే. నీ మెదడు నడుగు చెప్పిద్ది, దేవుడు ఎక్కడున్నాడో నీ గుండె నడుగు, ఆయన ఎందుకు చూడలేమో నీ మెదడు నడుగు చెప్పిద్ది. అలాంటి మహత్తర శక్తి సంపన్నుడైన దైవం పేరుతో 28వ వచనం, మీరు ఆ దైవం పట్ల తిరస్కార వైఖరి ఎలా అవలంబించగలుగుతారు? చాలామందికి దేవుడు అంటే ఇప్పుడు కొంతమంది ఏమో పర్వాలేదు, కొంచెం మంచిగానే చెప్తున్నారు, వినొచ్చు, కొద్దిగా మార్పు వస్తుంది మనలో కూడా, మన ఊర్లో కూడా మార్పు వస్తుంది అని కొంతమందికి ఉంటుంది. అర్థమవుతుందా? కొంతమందికి ఏముంటుంది, ఏందే పొద్దున్నే ఏన సూది ఏన లొల్లి ఏం చెప్పి మళ్ళీ చివరికి ఇలా దేవుడు ఒక్కడే ఇలా అల్లానే గొప్పోడని చెబుతున్నానా అని కొంతమందికి ఉంటుంది. అర్థమైందా? కొంతమందికి ఏముంటుంది, అసలు పట్టించుకోరా, ఎవడు గోడ వాళ్ళదేలే, ఎవరు వాళ్ళు గొప్పతనం చెప్పుకుంటున్నారు, వీళ్ళు వీళ్ళు చెప్పుకుంటున్నారు, మనకెందుకులే పట్టించుకోకుండా పోతారు. చెవు మైక్లో చెవు గియ్యన సౌండ్ వినపడుతున్నా కానీ పట్టించుకోరు, వెళ్ళిపోతుంటారు. రకరకాల వ్యక్తులు ఉన్నారు. అర్థమవుతుందా? ఈ రకరకాల వ్యక్తుల్లో నుంచి దేవుడు ఎవరిని తన దాసులుగా చేసుకుంటాడంటే, చెవులు ఇచ్చింది ఎందుకండి? చెవులు ఇచ్చింది ఎవరు? చెవులు ఇచ్చింది ఎందుకు? చెవులు ఇచ్చింది దైవం. ఆ చెవులు మన దగ్గరకు వచ్చిన మాటని విని ఆ మెదడుకి చేరవేసి, ఆ మెదడు మంచా చెడా, ఇది వినొచ్చా వినకూడదా అని చెప్పి పరిశీలన చేసే బాధ్యత మెదడుకి ఇచ్చాడు. చెవులు పని చెవులు చేయనీయపోతే నువ్వు ఇక్కడ లాకులు దించుకుంటే ఇక నిన్నెవరు బాగా చేస్తారు?
నేను దేవుడు కూడా బాగు చేయడేగా. కాబట్టి ప్రతి మాట ఇది నా గురించి చెప్తున్నారా అని వినగలగాలి. పొద్దున్నే వచ్చినటువంటి మాటలు నన్ను నేనేమైనా సంస్కరించుకోవాలా, నేనేమైనా తెలుసుకోవాలా అనేటటువంటి ఆలోచన చేయాలి. అప్పుడే మనిషిలో పరివర్తన స్టార్ట్ అవుతుంది. అప్పుడే పరివర్తన స్టార్ట్ అయినప్పుడు మార్పు అనేది స్టార్ట్ అవుతుంది. అప్పుడే మంచి మనిషిగా మారటానికి అవకాశం ఉంది. ఏమంటున్నాడంటే, మీరు మిమ్మల్ని పుట్టించిన దైవం పట్ల తిరస్కార వైఖరి ఎలా అవలంబిస్తారు? అసలు ఒక్కసారి నీ జీవితాన్ని, ఇప్పుడు ట్రైలర్ అంటారు కదా, ట్రైలర్ అంటే అర్థమైందా? ఈ టైలర్ కాదు, మిషన్ కుట్టే టైలర్ కాదు, ట్రైలర్ అంటే ఒక సినిమాకి ముందు రిలీజ్ చేయడానికి ట్రైలర్ రిలీజ్ చేస్తారు. అర్థమవుతుందా? ఆ సినిమా ఎలా ఉండబోతుంది ఏంటనేది. నీ జీవితం ఒక సినిమా అనుకో, ఎవరికి వాళ్ళు నీ జీవితం ఒక సినిమా అనుకో, నిన్ను ఎవరు ఎక్కడ తీసుకొచ్చారో ఒకసారి ట్రైలర్ వేసుకో. ట్రైల్ పార్టీ అంటారుగా, అర్థమైందా? అది వేసుకో ఒక్కసారి మైండ్లో ఎవరికి వాళ్ళు ఊహించుకుంటే, నువ్వు ఎక్కడున్నావు పుట్టకముందు, తల్లి కడుపులో ఎంత ఉన్నావు, పుట్టినాక ఎంత ఉన్నావు, ఉయ్యాల్లో ఎంత ఉన్నావు, బుడిబుడి నడకలు నడిచి చిన్న చిన్న సైకిల్లో అదో ఇదో తొక్కేటప్పుడు ఎంత ఉన్నావు, గడ్డ మేసాలు రావటానికి ముందు ఎంత ఉన్నావు, గడ్డ మేసాలు వచ్చాక ఎంత ఉన్నావు, భార్య రాకముందు ఎంత ఉన్నావు, భార్య వచ్చిన తర్వాత ఎంత ఉన్నావు, పిల్లలు పుట్టిన తర్వాత ఎంత ఉన్నావు, పిల్లలు పుట్టకముందు ఎంత ఉన్నావు. అర్థమవుతుందా? తెల్లగడ్డం రాకముందు, తెల్లింటికి నెత్తి మీద జుట్టు అంతా తెల్ల కాకముందు ఎలా ఉన్నావు, మనవలు పుట్టకముందు ఎలా ఉన్నావు, మనవలు పుట్టిన తర్వాత ఎలా ఉన్నావు, ముసలిముఖం రాకముందు ఎలా ఉన్నావు, ముసలిముఖం వచ్చిన తర్వాత ఎలా ఉన్నావు, ఏది నీ చేతిలో లేదు. అర్థమవుతుందా? నీ శరీరము నీ చేతిలో లేదు. నీ శరీర దశల్ని, మారిపోతున్న దశల్ని తిప్పుకోగలిగే, ఆపుకోగలిగేటటువంటి ఏ శక్తి నీ దగ్గర లేదు. అది సాయిబులైనా, హిందువులైనా, క్రైస్తవులైనా అందరికీ వర్తించేటటువంటి అద్భుతమైనటువంటి మహత్తర జ్ఞానబోధ ఇది. అలాంటి నీ జీవితాన్ని నడిపించే ఒక గొప్ప శక్తిమంతుడు, గొప్ప మార్గదర్శకుడు ఒకడు ఉన్నాడు. ఆయన నీ జీవితాన్నే కాదు, ఈ సృష్టిని కూడా నడిపిస్తున్నాడు. నీకోసమే ఈ సూర్యుడు, నీకోసమే ఈ చంద్రుడు, నీకోసమే ఈ రాత్రి, నీకోసమే ఈ పగలు, నీకోసమే ఈ వర్షాకాలం, నీకోసమే ఈ శీతాకాలం, నీకోసమే ఈ ఎండాకాలం. అర్థమవుతుందా? నీకోసం భూమి పండుతుంది, నీకోసం మేఘం వర్షిస్తుంది, నీకోసం పంచభూతాలు అలాగా దాసోహం అంటున్నాయి. మానవుడా, నిన్నింత అద్భుత రీతిలో సృష్టించి నిన్ను అద్భుత రీతిలో నడిపిస్తూ నీకోసం సృష్టిని నడిపిస్తున్న మహత్తర శక్తి సంపన్నుడి పట్ల ఆయన లేడు, ఆయన ఒక్కడు కాదు, ఆయన చాలా మంది, నా ఇష్టం, దేవుడంటే నా ఇష్టం వచ్చినోడిని దేవుడంట, నా ఇష్టం వచ్చినోడికి నేను ఆరాధన చేస్తా, నా ఇష్టం వచ్చినోడిని నేను కొలుస్తా అంటే ఆ స్వేచ్ఛ నీకుంది, కానీ నువ్వు దారి తప్పిపోయావు.
నిజమైన భగవంతుడి దారిలో లేవు, నిజమైన దైవ దారిలో లేవు. నేను కాదు ఈ మాట చెప్పేది, నీ శరీరం చెప్తుంది. నిన్ను సృష్టి, నీ కాళ్ళు ఇచ్చినోడి వైపే ఆరాధనకి నడుస్తున్నావా? నీ కళ్ళు ఇచ్చినోడి వైపే నువ్వు ఆరాధనకి నడుస్తున్నావా? నీ గుండె ఇచ్చినోడు అటువైపే నువ్వు ఆరాధనకి అడుగులేస్తున్నావా? ఆయన్నే నీ గుండె ఇచ్చినోడే నువ్వు దేవుడని ఒప్పుకున్నావా? అసలు ఎలా తిరస్కార వైఖరి అవలంబిస్తున్నావు? ఎందుకంటే ఆలోచన లేక. దేవుడు అంటే చాలామందికి తెలియదా? ఎవరి దేవుడు వాళ్ళకున్నాడు, ఎవరి దేవుడు వాళ్ళకి లేడు. మానవ జాతికి ఒక్కడే దేవుడు ఉన్నాడు. మానవ జాతికి మొత్తానికి ఒకటే సృష్టి, మానవ జాతికి మొత్తానికి ఒకటే సూర్యుడు, మానవ జాతికి మొత్తానికి ఒకటే చంద్రుడు, మానవ జాతికి మొత్తం ఒకటే పుట్టుక, మానవ జాతికి మొత్తం ఒకటే మరణం. ఇది తెలుసుకున్నవాడే జ్ఞాని. అర్థమవుతుందా? అయితే వాస్తవానికి ప్రాణం లేని మీకు ఆయన ప్రాణం పోశాడు. తల్లి కడుపులో మాంసపు ముద్దగా, రక్తపు గడ్డగా మిమ్మల్ని ఏర్పాటు చేశాడు ముందు. అదైతే నా మిమ్మల్నైనా, నన్నైనా, సాయిబులనైనా, హిందువులైనా, క్రైస్తవులైనా మనందరినీ ఎలా తయారు చేశాడు ముందు? Raw material. Raw material అంటే మీరు ఒక వస్తువు తయారు చేయాలంటే ముడి సరుకు. అర్థమవుతుందా? ముడి సరుకు అంటారే. మనిషి తయారయ్యే రా మెటీరియల్ ఏంటయ్యా అంటే నెత్తురు గడ్డ, మాంసపు ముద్ద. ఆ మాంసపు ముద్దకి ప్రాణం పోసినోడే భగవంతుడు. ఇప్పుడు చెప్పండి, ఆ తల్లి కడుపులో ఆ మాంసపు ముద్దకి, ఆ నెత్తురు ముద్దకి, అది సాయిబులే నెత్తురు ముద్ద, సాయిబుల కడుపులో ఇప్పుడు అర్థమవుతుందా? హిందువుల నెత్తురు ముద్ద, క్రైస్తవుల నెత్తురు ముద్ద చెప్పలేస్తారండి ఎవరైనా? ఆ ప్రాణం పోసేది ఎవరండి చెప్పలేస్తారా? హిందువుల దేవుడు హిందువుల తల్లుల గర్భాల్లో వాళ్ళకి ప్రాణం పోస్తున్నాడు, క్రైస్తవుల దేవుడు క్రైస్తవుల తల్లుల గర్భాల్లో వాళ్ళకి ఆ మాంసపు ముద్దకి ప్రాణం పోస్తున్నాడు, సాయిబుల దేవుడు సాయిబుల తల్లుల గర్భాల్లో ఆ యొక్క మాంసపు ముద్దకి సాయిబుల దేవుడు ప్రాణం పోస్తున్నాడు. వినటానికి పిచ్చితనంగా లేదా? దేవుడంటే ఆషామాషి కాదండి, దేవుడంటే ఆషామాషి కాదు. ఆయన ఆరాధించేవాణ్ణి ఆయన గొప్పగా నడిపించుకుంటాడు. మీరు తిరస్కార వైఖరి ఎలా అవలంబించగలుగుతారు? పుట్టిన తర్వాత చూడండి, ఎట్ట పుట్టామో ఒకసారి ఊహించుకోండి అందరూ. మీరు అందరు చూస్తున్నారు, కళ్ళతో మీకు చూపిస్తున్నాడు. ఏమీ లేవు, బట్టలు కూడా లేవు, బర్బాత పుట్టాము. హిందూ సోదరులైనా, క్రైస్తవ సోదరులైనా, ముస్లిం సోదరులైనా, మానవుడైన వాడు ఎవరైనా సరే పుట్టాడు, ఉయ్యాల్లో వేశారు. ఓ హిందువులు ఆమె అక్కడ కన్నది ఆ సోదరిమని తీసుకొచ్చి ఉయ్యాలు వేశారు. క్రైస్తవులు ఆమె కన్నది, ఆ సోదరిని బిడ్డను కూడా తీసుకొచ్చి ఉయ్యాల వేశారు. ముస్లిం ఆమె కన్నది, ఆ బిడ్డను కూడా తీసుకొచ్చి మూడు ఉయ్యాల పక్క పక్కన పెట్టారు. ఆ తల్లుల్ని పక్క నుంచి ఇప్పుడు ఏ దేవుడు ఎవరిని పుట్టించారో ఒకసారి చెప్పండి అని ఎవరు నన్ను పిలిచి అడిగితే ఎవరైనా చెప్పలేస్తారా? తల్లి కడుపులో ఉన్నప్పుడు చెప్పలేము, పుట్టినప్పుడు చెప్పలేము. దేవుడు అంటున్నాడు, నేను నా ధర్మంపై పుట్టించాను, దైవధర్మంపై పుట్టించాను. ఆ తర్వాత ముందుగా తల్లిదండ్రులు జ్ఞానం లేక, గ్రంథాల బోధ ఏందో తెలుసుకోక, యుగ పురుషుల మార్గదర్శకత్వం ఏందో తెలుసుకోక, ప్రవక్తల మార్గదర్శకత్వం ఏందో తెలుసుకోక, వాళ్ళ పెద్దలు వాళ్ళ తాత ముత్తాతలు ఏదైతే దేవుడితో సమానంగా నిలబెట్టి దారి తప్పిపోయారో ఆ దారిలోకి వెళ్ళిపోయి నువ్వు హిందువు, నువ్వు క్రిస్టియను, నువ్వు ముస్లిం అని చెప్పి వేరైపోతున్నాము, దైవ ధర్మం మీద నుంచి వేరైపోతున్నాము. వాస్తవానికి అన్ని జాతుల దగ్గర ఉన్న గ్రంథాలన్నీ కూడా భగవంతుడు ఒక్కడే అని చెప్తున్నాయి. ఇది అర్థం కావటానికి ఏమన్నా ఎంఎస్సి బీఈడి చదువులు చదవాలా? ఇట్లాంటి మాటలు వినటానికి నోసుకొని ఉండాలి, అదృష్టం చేసుకొని ఉండాలి. అవునంటారా కాదంటారా? ఆయన అంటున్నాడు, మళ్ళీ మీకు ప్రాణం పోసింది తల్లి కడుపులో ఆయనే. చూడండి ఎంత గొప్ప మాటలు వస్తున్నాయో. చివరికి మిమ్మల్ని బ్రతికించేది ఆయనే, భూమి మీద నడిపించేది ఆయనే, ఆయుష్ అయిపోయిన తర్వాత మరణం ఇచ్చేది కూడా ఆయనే. ఎవరైనా చనిపోయారు, హిందువులు చనిపోయారు, ఆడికి పోయి ఏమంటాం? హిందువుల దేవుడు హిందువులకు మరణం ఇచ్చిండు అంటామా? పిచ్చితనంగా ఉండదు. సాయిబుల దేవుడు ఎవరైనా సాయిబులు చనిపోయారు, ఆడికి పోయి సాయిబుల దేవుడు సాయిబులకి మరణం ఇచ్చిండు అని అంటారా? అక్కడ క్రైస్తవులు ఎవరైనా చనిపోతే ఆడికి పోయి క్రైస్తవుల దేవుడు క్రైస్తవులకు మరణం ఇచ్చిండు అంటారా? అసలు పిచ్చితనంగా ఉండదు. మనమందరం ఒకే శరీర నిర్మాణం, అది తయారైంది కూడా తల్లుల గర్భాల్లోనే. అందరికీ నీళ్ళు కావాలి, అందరికీ ఆహారం కావాలి, అందరికీ గాలి కావాలి, అందరికీ సూర్యరశ్మి కావాలి, అందరికీ నిద్ర కావాలి, అందరికీ పగులు పనిచేసుకోవటానికి ఉపాధి సమయంగా వెలుతురు కావాలి. ఇలాంటి సృష్టిని చూసి దైవం అంటున్నాడు, ఒక్కసారి ఆలోచించండి. ఏంటండి, జీవితం అయిపోతుంది. నెత్తి మీద తెల్లంటికలు అయినాయి అంటే నీ బతుకు తెల్లారిపోయింది, సావు దగ్గరకు వచ్చి నువ్వు ఇప్పుడన్నా దేవుణ్ణి తెలుసుకో అని చెప్పి నెత్తి మీద తెల్లంటికలు చెప్తున్నాయి. నల్లంటికలు ఏంటంటే, నల్లంటికలో నువ్వు వయసులో ఉన్నావు, యవనంలో ఉన్నావు, నువ్వు సంపాదించు భార్య పిల్లల కోసం అని చెప్పి నల్లంటికలో నిద్రమత్తు లాంటి జీవితం చాలా ఉందని చెప్పిద్ది నల్లంటికలో. సోగ్గాడివి, అందగాడివి, బలవంతుడివి అని చెప్పి నల్లంటికలు చెప్తున్నాయి. అర్థమవుతుందా? సోగ్గాడివి నల్లంటికలో చెప్తున్నాయి. నల్లంటికలో ఇప్పుడు చీకటి బాగా ఉంది, అర్ధరాత్రి లేచినాం, అర్ధరాత్రి లేచినప్పుడు ఏంది, చీకటి బాగా ఉంది, ఇంకా చాలా టైం ఉందట్టుందిలే, ఇంక పడుకుందాం, ఇంకొక గంట పడుకుందాం, ఇంకో 2 గంటలు పడుకుందాం, మళ్ళీ పోయి ముసుగు కప్పి మళ్ళీ దుప్పటి కప్పుతాం గట్టిగా, ఇంకొక 2-3 గంటలు నిద్రపోదాం అనుకుంటాం.
అది నల్లెంటికలు లాంటి వారం, అర్థమవుతుందా? నల్లెంటికలు అర్ధరాత్రికి చూసిన నలుపుకి తెల్లారొస్తుంది అంటే తెల్లంటికలు ఆడుకుని ఆడుకుని తెల్లంటికలు నువ్వు అమ్మ తెల్లారుతుందిలే పని ఉంది, ఇక ఖమ్మం పోవాలి, గడ్డు పోవాలి, ఇటు పోవాలి ఏదైతే ఉందో ఏడే ఎప్పుడైతే తెల్లంటికలు వచ్చినాయో ఇక అయిపోయింది నీ బతుకు, మనవళ్ళు మనవరాళ్ళు అయ్యారు, ఏడు నుంచి దేవుడి కాడికి పోయే సమయం దగ్గర పడ్డది, ఇప్పుడన్నా ఆ దేవుడిని తెలుసుకో, ఎవరి కాడికి పోతున్నావో, ఎవరైతే నిన్ను పుట్టించారో ఇప్పటికన్నా ఆయన గురించి తెలుసుకో అని చెప్పి నీ నెత్తి మీద ఉన్న తెల్లంటికలు నీకు చూసిన హెచ్చరికలు జారీ చేస్తాను. ఇప్పుడు మనం హైదరాబాదో ఇటు భద్రాచలం లేకుంటే ఎటో పోయినాం అనుకో, ఇక దగ్గరకు వచ్చే బోర్డు ఒకటి కానొస్తుందిగా, ఇంకా 10 కిలోమీటర్లే హైదరాబాదు, 20 కిలోమీటర్ రామోజీ ఫిలిం సిటీ వచ్చింది, దగ్గరకు వచ్చిన ఎట్లయితే ఈ బోర్డు సూచనలు కానొస్తున్నాయో మన బతుకు తెల్లారిపోతుంది, ఇంకో కొద్దిగా ఉంది, ఒక 10 పైసలు పావలావంతో ఉంది అని చెప్పి మన నెత్తి మీద ఉన్న తెల్లంటికలు చూపిస్తూ ఉన్నాయి. అయినా సరే మనం వినంగా ఏ చానాలు బతుకుతా చానాలు బతుకుతా అనేదే మనకి ధర్మం మీద నుంచి, దైవ ధర్మం మీద నుంచి, దైవ మార్గం మీద నుంచి దారి తప్పిపోవటానికి పెద్ద కారణం నేను చానాలు బతుకుతాననేటటువంటి అహంభావమే, అశ్రద్ధే. అశ్రద్ధ నుంచి అహంభావం నుంచి బయటికి రావాలని ప్రతిరోజు ఏ రోజు దేవుడు నన్ను పిలిస్తే ఆ రోజు నేను ఆయన నమ్మాను, ఈ లోకంలో నాకు ఒక గొప్ప మార్గదర్శకత్వం దొరికింది, ఒక వెలుగు దొరికింది, ఒక జ్ఞానం దొరికింది, దేవుడు నన్ను నరకంలో పడివేయడు, నేను దేవుడి దారిలోనే ఉన్నాను, నాకు స్వర్గం ఇస్తాడనే ఆశతో బతకండి. భూమి మీద నేను చనిపోతే నలుగురు పాపం చాలా మంచి వ్యక్తి ఆయన చనిపోయాడా అని నలుగురు కొంచెం బాధపడేలాంటి మంచి వ్యక్తిత్వం గల జీవితం జీవిద్దాం, బతుకుదాం అని చెప్పి ఆలోచన చేయండి. ఇప్పుడే మనసుని మార్చండి. మీరు ఎటువైపు దాన్ని నడిపిస్తే అది అటువైపే నడుస్తుంది. మంచి వైపు నడిపేయండి హృదయాల్ని, మంచి ఆలోచన చేయండి. మనం అందరం మంచి ఆలోచన చేద్దాం. ఆయన అంటున్నాడు చివరికి మిమ్మల్ని బ్రతికించేది కూడా ఆయన మళ్ళీ చనిపోయిన తర్వాత మళ్ళీ లేపుతా అంటున్నాడు. మనం ఏమనుకుంటున్నాం, చనిపోవటంతో క్లాస్ అయిపోయింది అనుకుంటున్నాం. లేదు, ఆత్మ ముందుగానే పోయింది. అర్థమవుతుందా? ఆత్మ ముందుగానే పోయింది. ఇక్కడ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వ్యవహారం ఎట్లయితే పెళ్లి కొడుకు ముందు మండపానికి పోతారో, మన లోపల ఉన్న ఆత్మ ముందే మండపానికి పోయింది. అక్కడ పైన ఒక మండపం ఉంది. ఎవరైనా ఆత్మ ప్రాణం అనేది శరీరం నుంచి బయటికి పోకుండా దానం చేస్తారా ఎవరినైనా? ఏం మాట్లాడుతున్నారు కాశం గారు అంటారా అనరా? మరి ప్రాణం యాడికి పోయింది అది చెప్పండి మరి ఎవరైనా. ఈ అంతరాత్మ యాడికి పోయింది ఒకసారి చెప్పండి ఎవరైనా. ముందు అది పోయింది పెళ్ళికొడుకులాగా. అర్థమవుతుందా? నీ శరీరం మట్టి ద్వారా వెళ్తుంది, నీ ఆత్మ దైవదూత ఇచ్చి తీసుకెళ్తుంది. మరణం అంటే అదే. మరి ఈ మరణానికి ముందు ఆయన ఏమంటున్నాడు? ముందు నీ శరీరం తల్లి కడుపులో నెత్తుటి ముద్దలాగా తయారైంది, దానికి ప్రాణం మళ్ళీ పైనుంచి తీసుకొచ్చి దైవదూత ద్వారా దేవుడేశాడు. అది పుట్టుక, ఇది మరణం. నీ ఆత్మ యాడి నుంచి వచ్చిందో నువ్వు చెప్పలేవు, నీ ఆత్మ యాడికి పోయిందో కూడా నువ్వు చెప్పలేవు.
నీకు నాకు ఎందుకు, నీది గొప్ప నాది గొప్ప, నీది వేరు నాది వేరు అనేటటువంటి తత్వం వదిలేసి మనందరం ఒక్కటే. సంస్కృతి సంప్రదాయాలను గౌరవిద్దాం, గ్రంథాలన్నీ నమ్ముదాం. యుగ పురుషులు ఋషీశ్వరులు చూపించినటువంటి మహత్తరమైనటువంటి జ్ఞానబోధలో నడిచేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించి మన దేవుని కోరుకుంటూ ఆయన అంటున్నాడు, ఇంకా ఆయనే ధరణిలో ఉన్న సమస్తాన్ని మీ కొరకు సృష్టించినవాడు, తర్వాత తన ధ్యానాన్ని పైకి మరల్చి సప్త ఆకాశాలను సృజించినవాడు ఆయనే, ప్రతి విషయము క్షుణ్ణంగా తెలిసినవాడు ఆయనే. నీ శరీరంలో ఎన్ని రక్త కణాలు ఉన్నాయో వాటిని సృష్టించింది ఆయన. అర్థమవుతుందా? నీ శరీరంలో ఏదైతే జాయింట్లు ఉన్నాయో, ఎముకలు ఉన్నాయో అన్నింటినీ సృష్టించింది ఆయన. ఈ సృష్టిలో ఎన్నైతే సృష్టి రాశులు ఉన్నాయో వాటన్నింటిని సృష్టించి నీకు వశం చేసింది ఆయన, నాకు వశం చేసింది ఆయన. అలాంటి మహత్తరమైనటువంటి దైవాన్ని తెలుసుకొని ఫ్రీగా ఉచిత ఆరాధన, అంత మహత్తర శక్తి సంపన్నుడు ఈ లోకాన్ని నీ కాళ్ళ ముందు పడేసి నీ ఆస్తి అంతా తీసుకొచ్చి నాకు ఇయ్యి, నీ ఆస్తిలో సగం వాటా ఇయ్యి, నీ ఆస్తిలో పావు వాటా ఇయ్యి అని వాటాలు ఏమైనా అడిగిండా ఆరాధన చేయటానికంటే భక్తిలో రూపాయి ఖర్చు లేదు. భక్తి పేరుతో భయంకరమైనటువంటి వ్యాపారం చేస్తున్నారు. ఇప్పుడు కొత్త ట్రెండ్ ఏంటంటే భక్తిని భయంకరమైనటువంటి రాజకీయానికి వాడుతున్నారు. ఆ రాజకీయానికి వాడొద్దని వాళ్ళకి విన్నవించుకుంటున్నాం. భక్తిని భగవంతుడిని రాజకీయాలకు వాడకండి దయచేసి. భక్తిని భగవంతుడిని వ్యాపారానికి వాడకండి దయచేసి. దేవుణ్ణి దేవుడిగా నమ్ముదాం, మానవ జాతిని ఒకటి చేద్దాం. మనం అందరం ప్రతి ఊరు డెవలప్ కావాలి, ప్రతి స్టేటు, ప్రతి జిల్లా, ప్రతి మండలం, ప్రతి ఇవన్నీ డెవలప్ కావాలి. మన దేశం బాగుండాలి, మనం అందరం సుభిక్షంగా ఉండాలి.